మీ Abhiruchi.
Babycorn with rice salad కి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. Babycorn with rice salad కి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన బేబీకార్న్ ముక్కలు అరకప్పు, అన్నం అరకప్పు, మిరియాల పొడి అర టీ స్పూన్, వెనిగర్ 3 టీ స్పూన్లు, ఉప్పు రుచికి సరిపడా, టొమాటో సాస్ 2 టీ స్పూన్లు, నిమ్మరసం 3 టీ స్పూన్లు, సలరీ లీవ్స్ అర టీ స్పూన్, రెడ్ క్యాప్సికమ్ అరకప్పు, గ్రీన్ క్యాప్సికమ్ ముక్కలు అరకప్పు, ఎల్లో క్యాప్సికమ్ ముక్కలు అరకప్పు. ఓకే నాయుడు గారు, మేము రెడీగా ఉన్నాము. మరి ఎలా తయారు చేయాలి?
డెఫినెట్గా చేసి చూపిస్తానండి. సెలరీ చాప్, సెలరీ లీవ్స్ ఉంటాయి కదండి, దాన్ని సన్నగా ఈ విధంగా వేసుకుని పెట్టుకున్నాం అన్నమాట.
ఓకే,
ఇది ఇంగ్లీష్ వెజిటబుల్లో ఒక లీవ్ అండి. ఇది
తెలుగులో ఏమన్నా పేరుందా అండి దానికి?
దీనికి ఇంగ్లీష్ వెజిటబుల్ అండి దీని. ఇది తెలుగులో మనం కొత్తిమీర కింద యూజ్ చేస్తామండి ఇది స్మెల్కి.
అంతే, కొత్తిమీర లాగా ఇంకొకటి సలరీ పత్తా.
అలానే సెలరీ ఇంచుమించు అదే ఫ్యామిలీ అండి, మన కొరిండర్ ఫ్యామిలీ. ఇది ముందుగా మనం కట్ చేసుకుని బాయిల్ చేసుకునేటువంటి బేబీ కార్న్ అండి, ఇవి వేసుకుందాం.
ఈ సెలరీ ఆకు అంత అంత స్మెల్ అయితే రాదు కదా, కొత్తిమీర అంత రాదనుకుంటా.
అంత రాదండి,
అదే.
అంటే ఇది లేకపోతే కొత్తిమీర వేసుకోవచ్చా?
కొంచెం లైట్గా ఉంటుంది. వేసుకోవచ్చు, ఆప్షనల్ అండి. ఇది క్యాప్సికమ్ ఎల్లో ఇలాగా క్యూబ్స్ కట్ మనం చేసుకున్నాము.
Okay,
అలానే green capsicum,
yellow capsicum, green capsicum, red capsicum.
so ఇది కూడా చాలా కలర్ఫుల్గా కనబడుతుంది. And red capsicum. So మనము ఇంతకుముందు చెప్పినట్టుగా baby corn with rice salad. So rice so main ingredient అనమాట.
Okay.
Rice కొంచెం బాయిల్ చేసుకోవాలి.
ఎస్ బాయిల్ చేసి ఉంచుకోవాలండి. ఇది అయిన తర్వాత దీంట్లో హాట్ టమాటో సాస్ ఒక 2 స్పూన్స్ నియర్లీ వేసుకుంటాం. సో ఇది మీల్గా కూడా మనం తినొచ్చండి, ఇది not only salad. So కొంచెం బ్లాక్ పెప్పర్ పౌడర్ కొంచెం అండి, ఎక్కువ అంటే మళ్ళీ
అందులో ఇన్ని రకాల క్యాప్సికమ్స్ వేశారు కదా, మరి స్పైసీగా ఉండదా?
లేదండి. క్యాప్సికమ్ మనం సీడ్స్ తీసాం కదండి లోపల నుంచి, ఓన్లీ స్కిన్, అది లైట్గా స్పైసీ లైట్గా ఉంటుంది.
జస్ట్ కలరింగ్కేనా అది?
సో ఏ సాలెడ్కైనా సరే సాల్ట్ మనం తక్కువ వేసుకోవాలండి. దీనికి కూడా మనం తక్కువగా సాల్ట్ వేసుకున్నాం, చాలా తక్కువ.
ఓకే.
దీనికి ఫైనల్గా లెమన్ డ్రెస్సింగ్ ఇస్తున్నామండి,
లెమన్.
ఓ.
Lemon dressing. So అందుగురించే పులుపు, లైట్గా స్వీట్ అన్నీ ఉంటాయండి. సో మనం దీన్ని మీల్ ప్లేస్లో హ్యాపీగా మనం పెట్టుకొని ఎంజాయ్ చేయొచ్చండి. సో ఇట్లా మిక్స్ చేసేస్తే అయిపోయినట్టేనండి. సో అయిపోయిందండి, డిష్ అవుట్ చేసుకోమండి.
సో దీని మీద ఒక సాలరీ లీవ్తో చిన్నగా గార్నిష్ చేస్తాం.
ఓకే. Okay.
Okay madam.
మీ Abhiruchi.